అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన, మన కంటికి కనిపించని ప్రపంచంలోకి వెళ్ళబోతున్నాం. అదేంటంటే మనందర్నీ, ఈ భూమి మీదున్న ప్రతి జీవిని తయారుచేసిన మూలం అదే కణం. మన జీవానికి అసలైన పునాది. ఒక్కసారి ఆలోచించండి, మన చుట్టూ ఉన్న ప్రతి జీవి, అంటే చిన్న చీమ దగ్గర నుంచి పెద్ద తిమింగలం వరకు, అసలు దేంతో తయారయ్యాయి? ఈ ఒక్క ప్రశ్నతోనే మన ఈ అన్వేషణం మొదలవుతుంది.
ఆ ప్రశ్నకు సమాధానమే కణం. సింపుల్గా చెప్పాలంటే Cell. ప్రతి జీవికి మూలం ఇదే. ఒక చిన్న బ్యాక్టీరియా నుంచి పెద్ద ఏనుగుల వరకు, ఆకాశాన్ని తాకేంత ఎత్తైన చెట్లు, చివరికి మన శరీరం కూడా అన్నీ ఈ చిన్న చిన్న కణాలతోనే తయారయ్యాయి.
సరే, ఈ ప్రయాణంలో మనం ఏం తెలుసుకోబోతున్నామో చూద్దాం. ముందుగా జీవానికి కణం ఎలా మూలమో చూస్తాం. తర్వాత కణాల్లో రకాలేంటి, వాటి లోపలేముంటుంది, వాటి ప్రాముఖ్యత ఏంటి, చివరికి మన ఆరోగ్యం కోసం వాటిని ఎలా కాపాడుకోవాలి అనే విషయాలు తెలుసుకుందాం.
ఓకే, మన మొదటి అంశం జీవానికి మూలం. అసలు కణాన్ని ఎందుకు బేసిస్ ఆఫ్ లైఫ్ అంటారో ఇప్పుడు కొంచెం వివరంగా చూద్దాం.
చూడండి, మన చుట్టూ జీవ ప్రపంచం ఎంత విభిన్నంగా ఉందో కదా! రంగురంగుల పూలు, నీటిలో ఈదే చేపలు, గంభీరమైన ఏనుగులు, ఎన్నో రకాలు, ఎన్నో రూపాలు. కాని వీటన్నింటిలో ఒక కామన్ పాయింట్ ఉంది, అదే కణం. మన శరీరంలో గుండె, ఊపిరితిత్తులు, చర్మం, ఇలా ప్రతి అవయవం, ప్రతి చిన్న భాగం కూడా ఈ కణాల గుంపే.
అయితే కణాలు అన్నీ ఒకేలా ఉంటాయా అంటే ఉండవు. వాటి నిర్మాణంలో ప్రధానంగా రెండు రకాలున్నాయి. అవేంటో, వాటి మధ్య తేడా ఏంటో ఇప్పుడు చూద్దాం.
మొదటివి ప్రొకారియోటిక్ కణాలు. ఇవి చాలా సింపుల్ స్ట్రక్చర్. వీటికొక కంట్రోల్ సెంటర్ లాంటి కేంద్రకం ఉండదు. బ్యాక్టీరియా దీనికి పర్ఫెక్ట్ ఉదాహరణ. ఇక రెండో రకం యూకారియోటిక్ కణాలు. ఇవి చాలా అడ్వాన్స్డ్, చాలా కాంప్లెక్స్గా ఉంటాయి. మన శరీరంలోని కణాలు, మొక్కల్లోని కణాలు అన్నీ ఈ రకమే. వీటికొక పక్కా కంట్రోల్ సెంటర్ అంటే న్యూక్లియస్, కేంద్రకం ఉంటుంది. అంతేకాదు, దాని లోపల ఇంకా చాలా చిన్న చిన్న భాగాలుంటాయి. వాటినే కణాంగాలు అంటారు.
సరే, ఇప్పుడు ఇంకాస్త లోపలికి వెళ్దాం. ఒక యూకారియాటిక్ కణాన్ని జూమ్ చేసి చూస్తే ఎలా ఉంటుందో తెలుసా? అదొక చిన్నపాటి బిజీ సిటీలాంటిది. ఆ నగరంలో ప్రతి విభాగానికి దాని పని దానికుంటుంది.
సిటీకి చుట్టూ గోడ లేదా సరిహద్దు ఉన్నట్లే కణానికి కూడా ఒక పొర ఉంటుంది. అదే కణత్వచం. ఇది ఒక సెక్యూరిటీ గార్డ్ లాంటిది. లోపలికి ఎవర్ని పంపాలి, బయటికెవర్ని పంపాలి అనేది ఇదే డిసైడ్ చేస్తుంది. ఇక నగరానికి మేయర్ ఆఫీస్ లాంటిదే ఈ కేంద్రకం లేదా న్యూక్లియస్. ఇది కణానికి బ్రెయిన్ లాంటిది. మొత్తం కంట్రోల్ ఇక్కడే. మన జెనెటిక్ ఇన్ఫర్మేషన్ అంటే మన బాడీకి సంబంధించిన మొత్తం బ్లూ ప్రింట్ అంతా దీనిలోనే ఉంటుంది. కణం ఏ పని చేయాలన్నా ఆర్డర్స్ ఇక్కడ్నుంచే రావాలి.
సరే, మేయర్ ఆఫీస్ ఆర్డర్ వేస్తే సిటీలో మిగతా డిపార్ట్మెంట్స్ పనిచేస్తాయి కదా. అలాగే ఇక్కడ కూడా మైటోకాండ్రియా ఏమో కణానికి పవర్ హౌసు, మొత్తం ఎనర్జీని ఇదే ప్రొడ్యూస్ చేస్తుంది. రైబోజోములు, ఇవి చిన్న చిన్న ఫ్యాక్టరీలు, ప్రోటీన్లను తయారు చేస్తాయి. ఇక ఎండోప్లాజ్మిక్ రెటిక్యులం ఒక అసెంబ్లీ లైన్ లాంటిది, తయారైన ప్రోటీన్లను మాడిఫై చేస్తుంది. ఫైనల్గా గాల్గి ఉపకరణం, ఇది షిప్పింగ్ డిపార్ట్మెంటు, అన్నిటినీ ప్యాక్ చేసి ఎక్కడికి పంపాలో అక్కడికి పంపిస్తుంది. చూశారా ఎంత పర్ఫెక్ట్ సిస్టమో?
ఓకే, కణం లోపలున్న భాగాల గురించి చూశాం. మరి అసలు ఈ కణాలు మన ఎదుగుదలకు, మన జీవితానికి ఎలా ఉపయోగపడతాయో ఇప్పుడు చూద్దాం.
మనం చిన్నప్పుడ్నుంచి ఎలా పెరుగుతున్నాం? లేదా మనకు దెబ్బ తగిలినప్పుడు ఆ గాయం ఎలా మానిపోతుంది? ఎప్పుడైనా ఆలోచించారా? అదంతా ఈ కణాల వల్లే. ఒక కణం పెరిగి అది రెండుగా విడిపోతుంది. ఈ ప్రాసెస్నే మైటోసిస్, మియోసిస్ అంటారు. ఇలా కణాలు డివైడ్ అవ్వడం వల్లే మన శరీరం పెరుగుతుంది, రిపేర్ చేసుకుంటుంది.
మరి మన శరీరంలో ఉన్న కొన్ని ట్రిలియన్ల కణాలు అన్నీ ఒకే పని చేస్తాయా? అస్సలు చేయవు. ఒక పెద్ద కంపెనీలో ఫైనాన్స్, మార్కెటింగ్, హెచ్ఆర్ ఇలా వేరువేరు డిపార్ట్మెంట్స్ ఉన్నట్టు మన శరీరంలో కూడా కణాలు వేరువేరు పనుల కోసం స్పెషలైజ్ అవుతాయి.
ఒక ఉదాహరణ చూద్దాం. ఎర్ర రక్త కణాలున్నాయి కదా, వాటి డ్యూటీ ఏంటి? శరీరమంతా ఆక్సిజన్ని డెలివరీ చేయడమే. అలాగే నాడీ కణాలు అంటే నర్వ్ సెల్స్, ఇవి బ్రెయిన్ నుంచి వచ్చే సిగ్నల్స్ని కరెంటు వేగంతో బాడీ అంతా పంపిస్తాయి. అంటే ప్రతి కణం దాని పనికి తగ్గట్టుగా పర్ఫెక్ట్గా డిజైన్ చేయబడి ఉంటుందన్నమాట. అద్భుతం కదా!
సరే, ఇప్పుడు దాకా మనం కణం అనే సూక్ష్మ ప్రపంచంలో ఉన్నాం. ఇప్పుడు మళ్లీ మన రోజువారీ జీవితంలోకి వచ్చేద్దాం. మనం రోజూ చేసే పనులు, మన అలవాట్లు మన శరీరంలోని ఈ కోటానుకోట్ల కణాల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయో చూద్దాం. విషయమేంటంటే, మనం ఆరోగ్యంగా ఉండాలంటే ముందు మన కణాలు ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటే మనం తినే తిండి, చేసే పని అన్నీ వాటి మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. అందుకే మంచి బ్యాలెన్స్ డైట్ తీసుకోవడం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, సరిపడా నీళ్లు తాగడం చాలా ముఖ్యం. ఇలా చేయడం ద్వారా మనం మన కణాలకి బెస్ట్ సపోర్ట్ ఇచ్చిన వాళ్ళమవుతాం.
ముగించే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. ఇప్పుడు ఈ క్షణంలో మన శరీరంలో ఉన్న ట్రిలియన్ల కణాలు ఊపిరి తీసుకుంటున్నాయి, ఎనర్జీని తయారుచేస్తున్నాయి, ఒకదానికొకటి మెసేజ్లు పంపుకుంటున్నాయి, డ్యామేజ్ని రిపేర్ చేస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు? మనల్ని బ్రతికించడం కోసం. మన లోపల ఇంత పెద్ద అద్భుతమైన ప్రపంచం నిరంతరం పనిచేస్తోందంటే ఎంత ఆశ్చర్యంగా ఉందో కదా!